Hi friends, welcome to my channel Rithwika Telugamma shorts and videos. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు. చూడండి.
ఇదిగోండి, మన తెలంగాణ style చేపల కర్రీ చేయబోతున్నా. మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, ఇట్లనే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. నేను ఇక్కడ కేజీ చేపలు తీసుకున్నా, దానికి సరిపోయేంత చింతపండు, ఉల్లిపాయ తీసుకున్నా. ఎట్లా రెడీ చేసినా మీరు వీడియో చూడండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి బౌల్ తీసుకున్నా, గుండి. ఫస్ట్ ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుంటున్నా చూడండి. చేపలు ఉన్నాయి, దీంట్లోకి సరిపడా మసాలా వేస్తుంది నేను చూడండి. మనం తినేంత మిరప్పొడి, మాది కొంచెం కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెమే వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం గరం మసాలా ఉంటుంది, ఆ పౌడర్ నేను ఫస్ట్ మిక్సీ చేసి పెట్టుకుని ఇక్కడ చూడండి సరిపోయినంత. ఇక్కడ వచ్చేసి ఉప్పు మనకు తగినంత, మీకు నేను సరిపోయినంత వేస్తున్నా, మీరు చూసి వేసుకోండి. ఇక్కడ అల్లం పేస్టు, తర్వాత పసుపు, మరి కొంచెం కలర్ ఎక్కువ ఉంది, కొంచెం వేస్తున్నా. అట్లానే ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ఇట్లా ప్రతి ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి. నేను మసాలా వేసుకున్న తర్వాత ఇక్కడ కలుపుకున్న చూడండి, ఇట్లా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ఉడుకుతుంది అంటే ఫ్రై లాగా వేసుకోవాలి. మిక్సీకి పట్టేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇంత ఉడికే వరకు వేసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డ ఉడికించిన బౌలే పెట్టుకున్నా, ఎందుకంటే అందులో ఆల్రెడీ ఆయిల్ పోసినాక మనం కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ అందులో నేను కొంచెం జీలకర్ర వేసుకున్నా, మీరు కొంచెం తగ్గినంత జీలకర్ర వేసుకోండి. ఇక్కడ వచ్చి ఉల్లిగడ్డ పేస్ట్ పట్టేసిన చేపలు నేను ఎక్కడో చూసి చేసాను, నా ఓన్గా చేసిన ఇది. ఇట్లా మీరు కూడా చేసి చూడండి. నా ఓన్గా ఏది చూపిస్తున్నా చేపల కర్రీ అనేది. ఆయిల్ వేడైన తర్వాత మనం చేపలను అందులో వేసుకోవాలి.
ఇప్పుడే ఉల్లిగడ్డ పేస్ట్ వేయదు, ఎందుకంటే ఆల్రెడీ అది మనం వేగించినాం కాబట్టి పచ్చివాసన ఏముండదు. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి చేప ముక్కలు వేసేసిన. ఉల్లిగడ్డ పేస్ట్ మాత్రం వేయలేను. చేప ముక్కలు వేగిన తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఇక్కడ ఉల్లిగడ్డ పేస్ట్ చేప ముక్కలు అయిన తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ వేయాలి. చూడండి, ఈ క్వాంటిటీలో ఉడికిన తర్వాత మనము ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అనేది వేయాలి. ఈ మిస్టేక్ మాత్రం మర్చిపోకండి మీరు. ఇక్కడ చూడండి, ఉల్లిగడ్డ పేస్ట్ చేసిన తర్వాత ఇట్లా ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే చింతపండుని మిక్సీ కట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇట్లా చింతపండుని ఇట్లా చేతితో పిసికి పోస్తే అంత టేస్ట్ అనిపించదు, గ్రే రాదు. చింతపండు ఎప్పుడైతే మిక్సీకి అయితే వేసి వేస్తామో అప్పుడు గ్రే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నూనె సపరేట్ అయ్యే ఉల్లిగడ్డ పేస్ట్ చేసినప్పుడు నూనె సపరేట్ అయ్యేంత వరకు మనం వేసుకోవాలి, ఉడకనివ్వాలి. నేను చింతపండు పేస్ట్ వేసేసిన చూడండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe. నా చేపల కర్రీ ఎట్లా వచ్చిందో చూడండి. తెలంగాణ స్టైల్లో నేను చేపల కర్రీ చేసిన, రాని వాళ్ళ విధంగా కొంచెం యూజ్ అయ్యే విధంగా చేసిన. బాయ్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do like.